గవర్నర్ ప్రసంగంలో ఇచ్చిన ప్రతి ఫిగర్ కి మేము కట్టుబడి ఉన్నాం సార్ గవర్నర్ గారు చెప్పిన ప్రతి ఫిగర్ కి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి కూడా చెప్తాం అధ్యక్ష అబద్ధాల సభని తప్పుతో పట్టించని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాం అందరికి ఇస్తానని చెప్పి అమ్మఒడి ఒకరికి ఇచ్చారు అధ్యక్ష కానీ ఇప్పుడు అందరి పిల్లలకి ఇస్తున్నాం అందరి పిల్లలకి మేము తల్లి కొందరం ఇస్తా ఉన్నాం మాట తప్పు మనం తిప్పి మనలో ఎంత మంది కంటే ఎంత మందికి ఇస్తానని చెప్పేసి ఒక పిల్లడికి ఇచ్చినప్పుడు ఎంతో మాట్లాడలేదు ఆ రోజు వాళ్ళ ఇద్దరు సభ్యులు మాట్లాడారు అధ్యక్ష గవర్నర్ ప్రసంగం మీద ఎవరు వచ్చి రోజు చేశారు రెండో వచ్చి సెకండ్ చేశారు వాళ్ళు నిజాలు చెప్పారా వద్దాలు చెప్పారా ప్రజలు చూసారు అధ్యక్ష వాళ్ళు తేల్చుకుంటారు అధ్యక్ష మా సభ్యుడు కూడా చెప్తుంది ఏదైతే గవర్నర్ గారు స్పీచ్ ఉందో దాంట్లో ఉన్న అంశాలు ఏమున్నాయో దాన్ని కాక చెప్తారు అధ్యక్ష వారు చిన్న దాంట్లో ఎంట్రో అవుతాయి దయచేసి సెన్సార్ రెడ్డి దయచేసి ఒక విషయాన్ని పదిహేను వేల రూపాయలు చెప్పారు గవర్నర్ గారు వచ్చి పదిహేను వేల రూపాయలు అందరికీ ఇచ్చాము అరవై ఐదు లక్షల మందికి సబ్జెక్టు కరెక్ట్ నాకు చెప్పారు మాస్తవంగా మీ మనసాక్షి పదిహేను వేలలో మెయింటెనెన్స్ డబ్బు తీసి పక్కన పెడితే ఇంకా ఇప్పుడు స్టాండ్ నేను చెప్తుంది మై ద రికార్డ్ ఇంకా చాలామంది సుమారు దగ్గర దగ్గర ఐ థింక్ ఎయిటీన్ పర్సెంట్ ఇచ్చిన వాళ్ళు పద్దెనిమిది శాతం ఇంకా పదిహేను ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు ఇచ్చారు తప్ప పూర్తిగా పదిహేను వేల రూపాయలు ఇవ్వలేదు కాబట్టి చెప్తుంది రికార్డు నేనే అబద్ధం చెప్పట్లేదు అబద్ధం చెప్పాను అనుకోండి రేపు మీరు చూపెట్టి నేను ఎప్పటి చెప్పి వాడు ఒకరి అబద్ధం చెప్తే ఒకవేళ నేను సత్యతమైన మాట చెప్తే మిమ్మల్ని తప్పుదో పట్టిస్తే ప్రభుత్వం తప్పుదో పట్టిస్తే నేను విత్తనం చేసుకొని కదా ఇంకా ఇవ్వాలి ఇంకా ప్రతి ప్రతి మీ మను కూడా మీ మండలిలో కూడా మీ నియోజకవర్గ కూడా మీ మీ మంత్రులు అందరి నియోజక కూడా ఇంకా ఇవ్వాలి మీరు ఇబ్బంది చేసుకొని మీ కలర్లు అడిగి మీ కలర్ అడిగి రండి నేను చెప్తాను చెప్తారు మా సభ్యులు దయచేసి ఇంటర్వ్యూ కూడా మా సభ్యులు మాట్లాడమండి మా సభ్యుడికి అవకాశం ఇవ్వండి దయచేసి ఇంటర్వ్యూ చేయండి గవర్నమెంట్ మాట్లాడిన పదిహేను వేలకి వారు కూడా యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష కి వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు తీస్తారని చెప్పేసి గత ప్రభుత్వం కేవలం నలభై మూడు లక్షల మందికి ఇస్తే ఈ ప్రభుత్వం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి ఇస్తున్నాం అధ్యక్ష అందరికీ పదిహేను వేల రూపాయలు తప్పితే ఎక్కడ ఆరు వేలు ఏడు వేల రూపాయలు ఇచ్చే సిస్టమ్ లేదు అధ్యక్ష ఏదైనా అకౌంట్స్ తప్పులుండి ఎవరికైనా రాకపోతే మళ్ళీ అప్పీల్ చేసుకుంటానికి కూడా సమయం ఇచ్చాం అధ్యక్ష అప్పీల్ చేసుకున్న వాళ్ళకి కూడా శాంక్షన్ చేశారు అధ్యక్ష ఒకవేళ ఒకవేళ ఏడు వేల ఎనిమిది వేలు ఏదైనా ఒక ఇద్దరు ముగ్గురికి ఏదైనా లేదా ఒక పది మందికో ఒక పదివేల మందికో అరవై ఐదు లక్షలు తప్పు మీరు మా దృష్టికి తీసుకొస్తే తీసుకొస్తాం అధ్యక్ష అంతేగాని స్కీమ్ మొత్తం ఆరు వేలు ఇస్తున్నారు మీరు పదిహేను వేలు ఎక్కడ ఇచ్చారు అని చెప్పేసి అది తప్పుతో పాటిస్తాం అధ్యక్ష ఎక్కడికైనా సరే ప్రాక్టికల్గా ఏదైనా ఒక పది పదివేల మందికో ఐదు వేల మందికో అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందిలో తప్పు జరిగితే మా దృష్టికి తీసుకురండి ఆఖరికి ప్రభుత్వం ఎవరికైనా సరే అర్హత ఉండి తల్లికి వంద రాకపోతే మీరు అప్పీల్ చేయండి మీరు సచివాలయంలో అప్పీల్ చేయండి అప్పీల్ చేసిన వాళ్ళకి కూడా ఇచ్చిన ప్రభుత్వ అధ్యక్ష ఇది నేను చెప్పేది ఏంటంటే నేను మనవి చేసేది ఏంటంటే అన్ని కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తే ఇరవై వేల రూపాయలు ఇవ్వలేదు అంటున్నారు ఏది అధ్యక్ష అన్నదాత సుఖీ బాబు ఇచ్చే అధ్యక్ష మీరు పద్నాలుగు వేలు ఇస్తే మీరు మీరు పదిహేను వేలు ఇస్తారని చెప్పేసి ఏడు వేలు ఇచ్చి చేతులు ఎత్తేసారు మేము ఇరవై వేలు ఇస్తున్నాం ఈ రోజు ఇరవై వేల రూపాయలు అందాత సుక్కి ఆరు వేలు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో కలిపి పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నాం అధ్యక్ష మీరు ఇచ్చింది ఏడు వేల రూపాయలు ఆ రోజు ఆ రోజు ఇచ్చింది ఏడు వేల రూపాయలే ఆఖరికి ఆఖరి పదహారు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర రైతులకు ఎగ్గొడితే దాన్ని ఇచ్చింది కూడా ఈ ప్రభుత్వం అధ్యక్ష ఆరు నెలల వరకు కూడా రైతులకి బియ్యం డబ్బులు ఇవ్వకపోతే ఇరవై నాలుగు గంటల్లో ఇస్తున్న ధాన్యం కొని ఆరు నెలలు కూడా డబ్బులు ఇవ్వకుండా మీరు సిగ్గుపడాలా మేము ఇరవై నాలుగు గంటల్లో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా డబ్బులు ఇవ్వడం అధ్యక్ష ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు యాభై వేల టన్నులు కొట్టి మా మంత్రి గారు దాదాపు లక్ష టన్నులు కొన్నారు జిల్లా వైజ్ మంత్రి గారు కొంచెం చంద్రశేఖర్ రెడ్డి చెప్తున్నాను మంత్రి గారికి మళ్ళీ చెప్తున్నాను దయచేసి మీరు మంత్రులు మీరు ప్రభుత్వం ఉన్నారు నేను నేను చెప్పిన మాట అవసరం అయితే సత్యదూరం అయితే సభా సార్ నేను చెప్పడానికి తయారుగా ఉన్నాను అని చెప్తున్నప్పుడు ముప్పైకి ఏదైనా పడిందంటే ఆ లిస్ట్ తప్పకండి కూర్చోండి సమంత కూర్చోండి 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 సార్ మంత్రి గారు కూర్చోండి కూర్చోండి అందరు కూర్చోండి అధ్యక్ష మళ్ళీ చెప్తున్నాను మళ్ళీ చెప్తున్నాను నేను తపం తప్పుతో పట్టించినట్టు పండికల్ మీరు రుజువు చేస్తే మీరు రుజువు చేస్తే మీరు రుజువు చేస్తే నేను దానికి ఇచ్చిన దై ఎప్ప చెప్తాడు మాటలు చెప్పారు దయచేసి గుర్తు విను ఒప్పు రేపు తర్వాత మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు మంత్రి గారు మాట్లాడుతుంది దయచేసి అధ్యక్ష అధ్యక్ష నేను చెప్తుంది ఏంటంటే మాకు తెలుసండి నేను పదిహేను సంవత్సరం మంత్రిగా చదివచ్చి ఇక్కడ మాట్లాడనా మీరు మాకు మీతో చెప్పక్కలే మాకు తెలుసు సభ సాంప్రదాయం మాకు తెలుసు ప్రకారం మాట్లాడతాం దయచేసి అధ్యక్ష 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 ఎల్ఓపి ఛాలెంజ్ కి నేను పదిహేను పర్సెంట్ తల్లికి వందలు పదిహేను పర్సెంట్ కనుక ఏడు వేలు ఎనిమిది వేలు పడి ఉంటే పద్దెనిమిది పర్సెంట్ అన్నారు మళ్ళీ పదిహేను పర్సెంట్ కి మారారు ఓకే పదిహేను పర్సెంట్ కూడా ఛాలెంజ్ మీరు కనుక వివరాలతో సహా కాన్స్టిట్యు వైజ్ జిల్లా వైజు ఇస్తే ఎస్ నేను ఏ శిక్షణ సిద్ధం అధ్యక్ష ఇంకోటి రెండు అధ్యక్ష అధ్యక్ష రెండు తప్పుదో పట్టిస్తారని చెప్పే చెప్పారు అధ్యక్ష నలభై ఎనిమిది లక్షల మందికి నలభై ఎనిమిది లక్షల మందికి అన్నదాత సుఖి భావిస్తే గౌరవ సభ్యుడు అంటాడు ఒక్క రైతు కూడా పడలేదని అంటున్నారు దానికోమని ఛాలెంజ్ అధ్యక్ష నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను ఇండి నేను సిద్ధమైతే నేను ఛాలెంజ్ చేస్తాను సిద్ధంగా ఉన్నా వారు గౌరవ సభ్యుడు చెప్పారు అధ్యక్ష రికార్డ్ చెక్ చేయండి అధ్యక్ష రికార్డ్ చెక్ చేయండి మీరు కేవలం ఒక్క రైతు కూడా ఇరవై వేలు ఎస్ రండి చెక్ చేద్దాం మీరు రికార్డ్ చెక్ చేయండి తర్వాత డిపార్ట్మెంట్ లో చెక్ చేపిస్తాం ఎన్ని ఎన్ని లక్షల మందికి చేయించింది అధ్యక్ష తర్వాత చూద్దాం